అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. తెలిస్తే మాట్లాడవు, లేకుంటే మౌనంగా ఉండు, లేదు అంటే తెలుసుకుని మాట్లాడు, అది కూడా లేకుంటే తెలిసింది మాత్రమే మాట్లాడు, అంతేకాని అన్నీ తెలిసినట్లు మాత్రం ఎప్పుడూ మాట్లాడకు. అర్థమైందా? ఈ విషయాన్ని ఎప్పుడూ పాటించాలి. మంచి తోడు దొరికితే పేదరికంలో కూడా కష్టం తెలియదు. మరీ దొరకకపోతే ఎంత వసతి ఉన్నప్పటికీ సంతోషం అనేది ఉండదు. నిజమే కదా? కాదంటారా? ఈ ప్రపంచంలో ఊరు దాటకుండా బాగుపడ్డవాడు లేడు, ఇక దాటి మనశ్శాంతిగా బ్రతికినవాడు లేడు. పరాయి వ్యామోహంలో పడి మీ సంసారాన్ని ఎప్పుడూ నాశనం చేసుకోవద్దు. ఒక్కసారి చేయి జారిన జీవితం ఎంత బాధపడినా కూడా తిరిగి రాదు. గుర్తుంచుకొని జీవితాన్ని కాపాడుకోండి. మనస్ఫూర్తిగా జీవించడానికి అలాగే మనసు చంపుకొని బ్రతకడానికి చాలా తేడా ఉంటుంది. జీవితం మనిషికి అన్నీ నేర్పిస్తుంది. మనం నేర్చుకోవాలంటే ఈ రోజుల్లో మనిషి సృష్టించిన డబ్బుకి ఉన్న విలువ భగవంతుడు సృష్టించిన మనిషికి మాత్రం లేదు. కాబట్టి మనిషి విలువ తెలుసుకోండి. ఎప్పుడైతే మన జీవితంలో ఏదైనా ఒక వస్తువుని బలవంతంగా మన దగ్గరే ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉంటామో అప్పుడు ఆఖరికి మనకి కేవలం అంటే కేవలం నిరాశ మాత్రమే మిగులుతుంది. సంతోషం అనేది అస్సలు ఉండదు. ఒక వస్తువులోనే కాదు, మనుషుల విషయంలో కూడా అలాగే, మనసుల విషయంలో కూడా అలాగే జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ ప్రపంచంలో ఏదైనా సమస్య ఎదురైనా లేదా కష్టం ఎదురైనా బాధ ఎదురైనా వారిని చూసి మీరు భయపడకండి. వాటిని చూసి భయపడకుండా వాటిని ఎదుర్కోండి. ఇక అలాంటి పరిస్థితులే మీకు వస్తే ఎంతో అనుభవాన్ని మీకు కలిగిస్తాయి, మీకు జ్ఞానోదయాన్ని కూడా కలిగిస్తాయి. డబ్బుతో నువ్వు ఇల్లును కొనవచ్చు, కానీ కుటుంబాన్ని కొనలేవు. డబ్బుతో నువ్వు గడియారాన్ని కొనవచ్చు, కానీ కాలాన్ని మాత్రం, సమయాన్ని మాత్రం అస్సలు కొనలేవు. డబ్బుతో నువ్వు పాన్పును కొనవచ్చు, కానీ నిద్రను మాత్రం అస్సలు కొనలేవు. డబ్బుతో నువ్వు పుస్తకాన్ని కొనవచ్చు, కానీ జ్ఞానాన్ని కొనలేవు. ఇక డబ్బుతో నువ్వు పదవిని కొనవచ్చు, కానీ గౌరవాన్ని మాత్రం కొనలేవు.
సమస్య చిన్నగా ఉన్నప్పుడే దాన్ని పరిష్కరించుకోవటం మంచిది. లేదు అంటే అది నువ్వు తీర్చలేనంత పెద్ద సమస్యగా మారిపోతుంది. వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తుని మార్చుకోగల సత్తా నీలో ఉంది కదా. ఆలోచించు. పరిష్కారం తప్పకుండా నీ సమస్యకు దొరుకుతుంది. కాలం విలువ తెలియనివాడు జీవితం విలువ ఎప్పటికీ అర్థం చేసుకోలేడు. మనిషిలో ఉత్సాహం అనేది పగటి వెలుతురును ప్రసరింపజేస్తుంది. అంతేకాకుండా మనసు నిరంతరం పవిత్రతతో నింపుతుంది. జీవితంలో ఏది నీకు అనుకూలంగా జరగనప్పుడు కూడా నువ్వు నీకు ధైర్యం చెప్పుకొని ముందుకు వెళ్ళాలి. నిన్ను నువ్వు ముందుకు నడిపించుకోగలిగితే ఈ ప్రపంచంలో దేనికి నిన్ను ఆపగలిగే శక్తి అస్సలు ఉండదు. నే లేచి నిలబడండి, ధైర్యంగా ఉండండి, అలాగే బలంగా కూడా ఉండండి. మీ సొంత భుజాలపై పూర్తి బాధ్యతను తీసుకోండి. అలాగే మీ సొంత విధికి మీరే సృష్టికర్త అని తెలుసుకోండి. ఎప్పుడు కూడా మౌనం అనేది మనస్సును శుద్ధి చేస్తూ ఉంటుంది. ఇక ఆలోచన అనేది ముందుకు ఎలా కదలాలో నిర్ణయిస్తూ ఉంటుంది. మంచికి చెడు అనేది పరిచయం అయితే ఇక చెడుకి అంతం చేయడమే మంచిది. మనిషికి జీవితంలో కఠినమైన సమయమే తన యొక్క పూర్తి శక్తిని అలాగే పూర్తి సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. మనిషి చాలా విచిత్రమైన ప్రాణి. చేతులు ఎప్పుడైతే ఖాళీగా ఉంటాయో అప్పుడు కళ్ళల్లో కలలు నిండి ఉంటాయి. కోల్పోవటానికి ఏమీ లేకపోతే దేనినైనా పొందటం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నిర్భయంగా ముందుకు కదులుతూ సమస్యలను అలాగే ఆపదలను ఎదుర్కొంటూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే చేతులు నిండిపోతాయో అప్పుడిక కలలు కనడం మానేస్తాడు. కానీ దేన్నైతే పొందాడో దాన్ని చేజార్చుకోకూడదు. భయంతో సమస్యలను ఆపదలను ఎదుర్కోవడం మానేస్తాడు. అతడు ఆ దారినే మర్చిపోతాడు. దేని కారణంగా తన విజయాన్ని సంపాదించాడో అనేది ఇక ఇది చాలా తప్పు. జీవితంలో మనం ఎటువంటి పరిస్థితినైనా ఎలాంటి అవస్థనైనా సరే పరిష్కరించడం అలాగే ఎదుర్కొనడం నేర్చుకోవాలి. ఇక అప్పుడే జీవితమంతా కూడా ప్రశాంతంగా ఉండగలుగుతాం.
ఎప్పుడు కూడా మాటలు శుద్ధంగా ఉంచాలి. ఎందుకంటే మీ మాటలతోనే మీ పనులు చక్కగా జరుగుతాయి కాబట్టి. మీ పనిని శుద్ధంగా ఉంచండి. ఎందుకంటే ఈ పనే తెలియచేస్తుంది మీ యొక్క స్వభావాన్ని. ఇక స్వభావం నుంచి పుడతాయి మీ అలవాట్లు. ఇక అలవాట్లతో పుడుతుంది మీ యొక్క చరిత్ర. ఇక ఈ చరిత్ర అనేది ఈ ప్రపంచం ఎదుట ఆదర్శవంతమైన రూపుగా మారుతుంది. ఆలోచన నుంచి ఆదర్శం వరకు జరిగే ఈ యాత్ర అప్పుడే శుద్ధంగా ఉంటుంది. ఎప్పుడైతే మీ ఆలోచన శుద్ధంగా ఉంటుందో అప్పుడే మీ జీవితం బాగుంటుంది అని గుర్తుంచుకోండి. ఇక జీవితంలో ఏది సాధించాలన్నా ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. మీ యొక్క ఆత్మస్థైర్యాన్ని పెంచుకోవాలి. మీ మాట తీరు, మీ యొక్క స్వభావం అన్నీ మంచిగా ఉండేలా చూసుకోవాలి. విన్నారు కదా అండి. ఈ Motivetional వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.